ప్రతి చిన్న ప్రయత్నం ఒక పెద్ద విజయానికి పునాది అవుతుంది. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఈవినింగ్ వ్లాగు. సాయంత్రం పూట నేను ఏమేం పనులు చేశాను ఏంది అన్నది వీడియో తీశాను. సాయంత్రం పూట కూడా చాలా పని ఉండిద్ది ఇంట్లో. ఎందుకు అంటే రేపు ఉదయానికి టిఫిన్ ఏర్పాట్లు చేసుకోవాలి అంటే ఈవినింగ్ చేయాలి కదా. సాయంత్రం పూట చేస్తేనే రేపు పొద్దునకి మనం తినడానికి టిఫిన్ అనేది వస్తుంది. కాబట్టి నేను ఇక్కడ గ్రైండర్లో మినపప్పు ఇడ్లీ పిండికి వేస్తున్నాను. అది వేశాక ఇంకా చట్నీకి కూడా ఒక్కసారే వేపేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. నూనెలో పచ్చిమిరకాయలు అవన్నీ కూడా వేపి పొద్దున్నే మరలా అవన్నీ చేయాలంటే అసలు కుదరదు. పొద్దున్నే లేచి చేసే పనులు చాలానే ఉంటాయి. అందుకని ముందు రోజు రాత్రే ఇవన్నీ కూడా వంటగదిలోనే ఆడవాళ్ళకు 10, 11 దాకా సరిపోయిద్ది. ఎవరైనా సరే ఇంటి పనులు శ్రద్ధగా చేసుకునే వాళ్ళకు, ఇంటి పనుల గురించి అంతగా అవగాహన లేని వాళ్ళకు తెలియదు నాకైతే వాళ్ళ సంగతి. శ్రద్ధగా ఎవరెవరైతే చేసుకుంటూ ఉంటారో వాళ్ళకైతే వంటగదిలోనే సమయం అంతా అయిపోతూ ఉండిద్ది అనమాట. ఇక ఇక్కడైతే నేను పిండి గ్రైండర్ వేస్తున్నాను. పిండి గ్రైండర్ వేస్తున్నాను కానీ vlog గురించి నేనైతే ఏమీ మాట్లాడను. మన జీవితానికి ఉపయోగపడే కొన్ని విషయాలు నేను చెప్తాను. ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్నటువంటి ట్రెండింగ్ న్యూస్ ఏదైనా ఉంది అంటే ఖచ్చితంగా మీకు విలువ ఇవ్వని పట్ల మీ ప్రవర్తన ఏ విధంగా ఉండాలి, మీరు ఎలా ఉండాలి. చాలామంది మనలో బాధపడిపోతూ ఉంటారు. నాకు విలువ ఇవ్వడం లేదు, నన్ను చూసి కూడా పలకరించడం లేదు, వాళ్ళతో మాట్లాడారు, వాళ్ళ పక్కనే నేను ఉన్నాను, నన్ను పలకరించలేదు, నా వైపు కూడా చూడలేదు, వాళ్ళకి డబ్బు ఉంది నాకు డబ్బు లేదు, అందుకే నేనంటే లెక్కలేదు అని చెప్పి డబ్బున్న వాళ్ళనే లెక్క చేస్తారని చెప్పి కొంతమంది చాలా బాధపడిపోతూ ఉంటారు. నేను ఈ వీడియో ద్వారా ఒక చిన్న క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. విలువ అనేది ఒకరు ఇస్తే వచ్చేది కదండి, అది మనకుగా మనం సంపాదించుకోవాల్సినటువంటి అంశం. ఒకళ్ళు విలువ ఇవ్వనంత మాత్రాన మన విలువ తగ్గిపోయిద్ది, పడిపోయిద్ది అని కాదు ఉద్దేశం. ఎవరికి ఉండే విలువ వాళ్ళకి ఉండిద్ది ఖచ్చితంగా. ఒకళ్ళు మనకి విలువ ఇవ్వనంత మాత్రాన మన విలువ పోయింది, పడిపోయింది, లేదు మనం విలువైనటువంటి వాళ్ళం కాదు అని కాదు ఉద్దేశం. మనకి మనలో ఉన్న మంచితనాన్ని చూసే అంత సంస్కారం వాళ్ళకి లేదు అని మనం అర్థం చేసుకొని పక్కకు రావాలే తప్ప, మన విలువ తెలియని మనుషుల గురించి ఆలోచించి వాళ్ళ గురించే పదే పదే మనసులో బాధపడుతూ సమయాన్ని వృధా చేసుకోవడం అంత మంచిదైతే కాదు.
విలువ అనేది వచ్చే సమయంలో దానంతట అదే వస్తుంది. నీ విలువ తెలుసుకునేవారు వేరే ఉంటారు. డబ్బుకు విలువిచ్చే వాళ్ళు ఉంటారు, ఆస్తులకు విలువిచ్చే వాళ్ళు ఉంటారు, ఉద్యోగాలకు విలువిచ్చే వాళ్ళు ఉంటారు, స్థాయికి విలువిచ్చే వాళ్ళు ఉంటారు, అలాగే సక్సెస్కి విలువ ఇచ్చే వాళ్ళు ఉంటారు. విలువలో కూడా చాలా రకాలు ఉన్నాయి. కొంతమంది కష్టపడే వాళ్ళకి ఎక్కువను విలువిస్తారు. అలాంటి వాళ్ళ విలువను మనం కోరుకోవాలి తప్ప వేరే వేరే యాంగిల్స్లో విలువ ఇచ్చే వాళ్ళ విలువ మనకు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే, వాళ్ళు ఇచ్చినా ఒకటే, ఇవ్వకపోయినా ఒకటే. కొంతమంది చెప్తూ ఉంటారు, విలువ కావాలి అంటే అంత ఎత్తుకు ఎదగాలి, ఇంత ఎత్తుకు ఎదగాలి, అన్ని శిఖరాలు ఎక్కాలి, ఇన్ని శిఖరాలు ఎక్కాలి అని. శిఖరాలు ఎక్కితేనే విలువ వస్తుంది అంటే చాలామంది చాలా శిఖరాలు ఎక్కారు, చాలా ఉన్నతమైన స్థానాల్లోకి వెళ్ళారు. అయినా కానీ జనం చేత తిట్టించుకోవడం తప్పలేదు కొంతమందికి. పదవుల్లో ఉన్నవారు సైతమే వాళ్ళు చాలా ఉన్నతమైన స్థాయిలోనే ఉన్నారు కదా, అయినా కానీ వాళ్ళని జనమేమన్నా తిట్టుకొని ఉండారా? విలువ అనేది నిజంగా 100కి 99% మనం ఉన్న స్థాయిని బట్టే వస్తుంది, మనం ఉన్న స్థితిని బట్టే వస్తుంది. అది ఆ విలువ కూడా మనకు కాదు, మనము ఉన్నటువంటి స్థాయికి, స్థితికి మనం వాళ్ళకి ఎంతగా అవసరం పడుతున్నామో, ఎంతగా వాళ్ళ అవసరాలకు మనం ఉపయోగపడుతున్నామో దాన్ని బట్టి విలువ ఉంటుంది. అంతేకాని మనకైతే మన మనసుకి, మన ఆలోచనలకి, మన బుద్ధికి, మన గుణానికి విలువ ఇచ్చేవాళ్ళు చాలా తక్కువ. ఎందుకు అంటే మనసు ఎవరికి కావాలి, బుద్ధి ఎవరికి కావాలి, గుణం ఎవరికి కావాలి? కానీ వాటిని కూడా లెక్క చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళ అసలు ఒకళ్ళు విలువ ఇచ్చినా ఇవ్వకపోయినా మనకి మనం ఫస్ట్ విలువ ఇచ్చుకోవాలి. మనల్ని మనం ఎప్పుడు దిగజార్చుకోకూడదు. మాటల్లో కానీ చేతల్లో కానీ ప్రతి విషయంలో మనం హుందాతనంగానే ఉండాలి. ఎక్కడ మాట ద్వారా కిందకి దిగజారిపోకూడదు. అది మన సంస్కారం. ఆ సంస్కారమే మనల్ని ఒక విలువైన వ్యక్తిగా నిలబెడుతుంది. ఒక మనిషి ముందు కావచ్చు, సమాజం ముందు కావచ్చు, 10 మంది మనుషులలో కావచ్చు. మనం మాట్లాడే మాట సరిగా లేనప్పుడు మనం ఉన్న స్థితికే కాదు, మన దగ్గర ఎంత పెద్ద గొప్పతనాలు హుందాతనాలు ఉన్నా విలువ ఉండదు. మనం పూరి ఇంట్లో ఉన్నా కానీ ఒక విలువైన వ్యక్తిగా బ్రతకాలి అంటే మనకంటూ కొన్ని నియమాలు ఉండాలి ఖచ్చితంగా. మనం పెట్టుకునే నియమాలను బట్టి, మనం జీవించే విధానాన్ని బట్టి, మనం ఎదుటి వ్యక్తుల పట్ల చూపించే ప్రేమను బట్టి, ఎదుటివారికి సహాయం చేసే గుణాన్ని బట్టి మనం ఎదుటివారికి ఎంతగా ఉపయోగపడుతున్నాము అన్న దాన్ని బట్టి మనకు విలువ అనేది ఉంటుంది. అయినా విలువ అనేది ఒకరు ఇస్తే వచ్చేది కాదు, అది మనంతట మనం సంపాదించుకోవాలి. మనకి విలువ ఇవ్వడం లేదు అని చెప్పి మనం బాధపడకూడదు. ఎందుకు అంటే నీకు మనం అంతగా విలువ కావాలి. వాళ్ళ ఎక్కువ ఎవరి నుండి విలువ కోరుకుంటారో తెలుసా? మనం అంటే నచ్చని వ్యక్తులు, మన శత్రువులు, మనం అంటే ఎవరికైతే నచ్చమో వాళ్ళ దగ్గర నుండి ఎక్కువ విలువను కోరుకుంటూ ఉంటారు సామాన్యంగా ప్రజలందరూ కూడా. మనమంటే నచ్చని వాళ్ళ దగ్గర మనకి విలువ ఉంటే ఎంత, లేకపోతే ఎంత. మనం అసలు ఫస్ట్ మనం వాళ్ళకి నచ్చడం లేదు, అలాంటప్పుడు విలువ ఉండిద్దని ఎలా అనుకుంటాము? అనుకోం కదా. మనకి విలువ కావాలి, మనం విలువగా బ్రతకాలి అంటే ఖచ్చితంగా కొన్ని లక్షణాలు అయితే మనలో ఉండాలి. అవి ఏంటి అన్నది ఇప్పుడు చెప్తాను. అవి ఎక్కడి నుండో చూసి ఎవరెవరో చెప్పినవైతే కాదు. ఇవి నా జీవిత అనుభవంలో నుండి నేను నేర్చుకున్న, నేను తెలుసుకున్న కొన్ని విషయాలు, కొన్ని అంశాలు. నేనైతే ఎవరిని పట్టించుకోను, ఎవరి మాటలు కూడా అంతగా మనసు దాకా తీసుకోను, చెవుల వరకు మాత్రమే వింటాను. ఎందుకు అంటే ప్రతి మనిషి ఈ ప్రపంచంలో ఒకరితో ఒకరికి ఉన్న అవసరం వల్లే బ్రతుకుతున్నారు తప్ప నిజంగా మనమంటే ఇష్టము, ప్రేమ, విలువ, గౌరవం, మర్యాద ఇవన్నీ ఉండి కాదు. ఒకరితో ఇంకొకరికి అవసరం. ఆ అవసరం మనిషి జీవితాన్ని ముందుకు తీసుకొని వెళ్తూ ఉందన్నమాట. అయితే ఆ జీవితంలో మనం ఏ విధంగా ఉండాలి? కొంతమంది కొన్ని అవలక్షణాలతో ఉంటారు. వాళ్ళ ఎదురు మనకి ఏ మాత్రం కూడా విలువ ఉండదు. ఎందుకు అంటే వాళ్ళు ఆల్రెడీ అవలక్షణాలతో ఉన్నారు కాబట్టి ఎదుటి మనిషిని ఎలా గౌరవించాలి, ఎలా మర్యాదగా మాట్లాడాలి అనే సంగతి వాళ్ళకి తెలీదు. అలాంటి వాళ్ళ దగ్గర నుండి మనం అవి కోరుకోవడం కూడా అది మన అపోహ అవుతుంది, ఇంకొకటి ఇంకొకటి అవుతుందన్నమాట. కాకపోతే నేను చెప్పాలి అనుకున్న ఒక విషయం ఏంటి అంటే, మనం ఎప్పుడు ఎక్కడ ఎలా ఉంటామో అలానే ఉండాలి. ఒకళ్ళ ముందు ఒకలాగా, ఇంకొకళ్ళ ముందు ఇంకొకలాగా మనం ఉండకూడదు. అది మన వ్యక్తిత్వాన్ని దిగజారుస్తుందన్నమాట. ఒకళ్ళ కోసం బ్రతికే బ్రతుకు అది మన బ్రతుకు అవ్వదు. మన కోసం మనం బ్రతకాలి. కానీ మన కుటుంబంలో వాళ్ళ కోసం కొన్ని త్యాగాలు చేయాలి, కొన్ని బాధ్యతలు చేపట్టాలి. మనకి ఫస్ట్ ఇంపార్టెంట్ ఏదైనా ఉంది అంటే మన కుటుంబం మాత్రమే, బయట వాళ్ళు ఎవ్వరూ కాదు. వాళ్ళెవరండి మనకు విలువ ఇవ్వలేదని మనం బాధపడడానికి? మన కుటుంబం మనకు ఫస్ట్ ఇంపార్టెంట్. మన కుటుంబంలో వాళ్ళు మనకు విలువ ఇవ్వకపోయినా సరే మనం జీవితంలో ముందుకు వెళ్ళాలి. ఖచ్చితంగా మనం జీవితంలో ముందుకు వెళ్ళాలి. ఎందుకు అంటే వాళ్ళు మనతోని జీవిస్తున్నారు, మనమంటే ఏంటో తెలుసు. అయినా కానీ ఒక్కోసారి వాళ్ళ అహంకారం కొద్దీ ఎదుటి మనిషిని బాధ పెట్టడం జరుగుతుంది. అది వాళ్ళకి తెలుసు, అది తప్పేనని, ఇది కరెక్ట్ కాదు అని. అయినా కానీ వాళ్ళు ఒక వాళ్ళ శరీరంలో వాళ్ళ మనసులో ఉన్నటువంటి ఒక ఇగో, ఒక అహంకారం వల్ల ఎదుటి మనిషిని బాధ పెడుతూ ఉంటారు. అలాంటి సమయంలో కూడా మనం ఏమాత్రం కూడా తొణకకూడదు. మన మనసులోకి వాళ్ళు మాట్లాడిన మాటను, వాళ్ళు ప్రవర్తించిన తీరును మనం తీసుకోకూడదు. ఎందుకు అంటే మనం ప్రతి ఒక్కరికి నచ్చాలని రూలేం లేదండి. అందరికీ నచ్చాలని అసలు రూలే లేదు. మనం అందరికీ నచ్చం కూడా, అందరినీ మెప్పించలేం కూడా. ఎందుకు అంటే ఎవరి జీవన విధానాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి సాంప్రదాయాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి విలువలు వాళ్ళకి ఉంటాయి. మనం వెళ్ళిన ప్రతి చోట, నివసించే ప్రతి చోట, మనం కలిసిన వ్యక్తులను ప్రతి చోట వాళ్ళ బిహేవియర్ కానీ, వాళ్ళ మాటలు కానీ, వాళ్ళ చేతలు కానీ మనం మనసులోకి తీసుకోకూడదు. ఎందుకు అంటే ప్రతి మనిషి మనకు నచ్చాలని లేదు, అలాగే ప్రతి ఒక్కరికి మనం నచ్చాలని లేదు. ఎవరికి ఉండే విలువ వాళ్ళకి ఉంటుంది. మనం ఆలోచించవలసింది ఎదుటి మనిషి మనకి మర్యాద ఇస్తున్నారా, విలువ ఇస్తున్నారా దాని గురించి కాదు. మనం ఉండేటువంటి వ్యక్తిత్వాన్ని బట్టి, మనం జీవించే విధానాన్ని బట్టి ఆటోమేటిక్గా మనకి విలువ అనేది వస్తుంది ఖచ్చితంగా. కానీ అందరి దగ్గర నుండి వస్తుందని మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు. కొంతమంది కొన్ని జీవన విధానాలు కలిగి ఉంటారు, మరి కొంతమంది ఇంకొక జీవన విధానాలు వేరువేరుగా ఉంటాయి. అందరి ఒకలాగే ఉండవు. మనం ఎప్పుడు కూడా మన వ్యక్తిత్వాన్ని కాపాడుకుంటూ ఉండాలి. ఎవరి ముందు ఎక్కడా కూడా మన వ్యక్తిత్వం దిగజారిపోయేటువంటి ప్రవర్తన మనలో ఉండకూడదు. అలాగే ప్రతి మాటకు స్పందించడం వల్ల, మాటలు పెరగడం వల్ల మనిషికి కూడా విలువ అనేది తగ్గిపోతుంది. ఎందుకు అంటే మనసులో నుండి వచ్చే పదజాలమే ఆ మాటలు. ఆ మాటలే ఇద్దరి మనుషుల మధ్య ఉండేటువంటి బంధం తెగిపోవడానికి కారణమవుతుంది. అలాగే ఎవరో మనకు విలువ ఇవ్వట్లేదని వాళ్ళ కోసం మన జీవన విధానాన్ని మార్చుకోవాలని లేదు, మన వ్యక్తిత్వాన్ని మార్చుకోవాలని లేదు, మన ఆలోచన విధానం మార్చుకోవాలని లేదు. ఒకరు మన కోసం మారడం లేదు. కాబట్టి మనం ఇంకొకరి కోసం మారాల్సిన పని లేదు. మన వ్యక్తిత్వం మనకి గొప్ప, మన ఆత్మాభిమానం మనకి గొప్ప. వాళ్ళెవరో విలువ ఇవ్వలేదని మనం బాధపడకూడదు. మనం చిన్నప్పుడు చాలా చాలా బొమ్మలతో ఆడుకొని ఉండి ఉంటాం. కానీ ఆ బొమ్మల్ని మనం ఇప్పటి వరకు మన ప్రయాణంలో తీసుకొని వస్తున్నామా? ఇప్పుడు మనతో ఉన్నాయా అవి? లేవు కదా. అలాగే సేమ్ ఎదుటివారు నిన్ను బాధ పెట్టినటువంటి మాటలను కానీ, నీకు విలువ ఇవ్వని సందర్భాలను కానీ, నిన్ను ఏమాత్రం కూడా పట్టించుకొని సమయాలను కానీ నీవు మనసులోకి తీసుకోకూడదు. మనసు వరకు తీసుకొని దాన్ని నీ జీవితంలో ముందుకు ప్రయాణం చేయనీయకూడదు. అవే మాటలు, అదే ప్రవర్తన, అలాంటి వాటి గురించే మనం ఆలోచిస్తూ ఉంటే మనం చెయ్యాలి అనుకున్న పనిలో ముందుకు వెళ్ళలేము. మన లక్ష్యాన్ని, మన టార్గెట్ని మనం రీచ్ అవ్వలేము. ఎంతోమంది ఎన్నో రకాలుగా మనం చేస్తున్న పనుల గురించి, మన గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళు చూస్తున్న దృష్టికోణం అది. మనల్ని మంచిగా ఆలోచించి చూసే దృష్టికోణం చాలా తక్కువగా ఉంటుంది. కానీ మనం చేసే పనిలో మన ఆలోచన ఏంటి, మన ఆలోచన ఏ విధంగా దాగి ఉంది, దానివల్ల మనకి ఎంత ఉపయోగకరంగా ఉంది, దానివల్ల ఎదుటి వాళ్ళకి ఎంత ఉపయోగకరంగా ఉంది, అందులో మనం ఏం కోరుకుంటున్నాం, మనం చేసే పనిలో మనం ఏం కోరుకుంటున్నాం అన్న విషయాలు అందరూ కూడా అర్థం చేసుకోలేరు. ఎందుకు అంటే అంత అర్థం చేసుకునే మైండ్ సెట్ ఉంటే ఇలాంటి చాలా చాలా వందల వేల మోటివేషన్ కొటేషన్స్ అనేవి వచ్చేవి కాదు. ఎవరు ఏ పని చేసినా, ఏ పనిలో ముందుకు వెళ్ళినా మనం మరి ముఖ్యంగా ఒకళ్ళ గురించి మనకు అనవసరం కాబట్టి మన పని గురించే మనం మాట్లాడుకోవాలి, మన పని గురించే మనం ఆలోచించాలి, మనం చేస్తున్న పనిని ఇంకా ఎంతగా అభివృద్ధి చేసుకోవాలని ఆలోచించాలి, మనం పనిలో ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అని ఆలోచించాలి, పనిలో మనం కొత్త కొత్త ఆలోచనలు ఏ విధంగా ఆలోచించాలి అని ఆలోచించాలి, అలాగే పనిలో మనం కొత్త మార్పులు ఏ విధంగా చెయ్యాలి అని ఆలోచించాలి తప్ప మన గురించి మాత్రమే మనం ఆలోచించుకోవాలి తప్ప వాళ్ళెవరో మన మాటకు విలువ ఇవ్వడం లేదని, మన ప్రవర్తనకు విలువ ఇవ్వడం లేదని బాధపడుతూ కూర్చోవడం అంత సమంజసమైనటువంటి పని అయితే కాదు నా దృష్టిలో. మనం అన్నీ కూడా మనం దారి వెంట నడిచి వెళ్తూ ఉన్నప్పుడు చాలా సందర్భాలు, చాలా పనులు, చాలా క్రియలు, చాలా మాటలు మనం చూస్తూ ఉంటాం, వింటూ ఉంటాం.
చూసింది చూసిన కాడే, విన్నది విన్న కాడే మనం మర్చిపోవాలి, వదిలేయాలి. అలా కాదని మనం చెవుతో విని మనసు వరకు తీసుకువచ్చి దాన్ని ఇంటి దాకా తీసుకువచ్చినాము అంటే ఖచ్చితంగా ఇంట్లో మనం ఏం పని చేస్తున్నాము అన్నది మనకే క్లారిటీ ఉండదన్నమాట. కొన్నిసార్లు ఒక పని చేయబోయి ఇంకో పని చేస్తూ ఉంటాం. అది ఎందుకు అలా? ఎవరో గురించి మనం ఆలోచిస్తున్నాం, మనం ఏదో ఆలోచనలో ఉన్నాం, మన బాడీ మాత్రమే ఇక్కడ ఉంది, మనసు మాత్రం వేరే దగ్గర ఎక్కడో ఉంది, ఏదో ఒక విషయం గురించి ఆలోచిస్తుంది. ఆ విషయాల గురించి ఎవరో గురించి మనం ఆలోచిస్తూ చేసే పని ఖచ్చితంగా ఫెయిల్యూర్ అవుతుంది. అలాంటి ఫెయిల్యూర్ చేసేటువంటి ఆలోచనలు మనకు అవసరం లేదు. మనం చేసే పని మీదే దృష్టి ఉంచాలి. మనం ఈ పనిని ఇంకెంతగా ముందుకు తీసుకొని వెళ్ళాలి, ఇంకా ఏ ఏ యాంగిల్స్లో ఈ పనిని మనం అభివృద్ధి చేయవచ్చు అనేటువంటి దాని గురించి మనం ఆలోచించాలి. ఏదైనా కానీ, ఎప్పుడైనా కానీ, ఎక్కడైనా కానీ ఒకళ్ళ గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే మన గురించి మంచిగా ఆలోచించే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి, ఉండరు కాబట్టి. ఆలోచించే వాళ్ళు ఉన్నా అది చాలా అరుదుగా ఉంటారనమాట. మనం చేసే పనిని అప్రిషియేట్ చేయడం కానీ, అందులో ఉన్నటువంటి మంచిని చూసే దృష్టికోణం కానీ తక్కువగా ఉంటుందన్నమాట. చాలామంది మనం చేసే పనికి వంకలు పెట్టడం, పేర్లు పెట్టడం, లోపాలను ఎత్తి చూపించడం ఇలాగా చేస్తూ ఉంటారు. అప్పుడు మనం వాళ్ళని ఏ విధంగా అర్థం చేసుకోవాలి అంటే, ఖచ్చితంగా మన ఎదుగుదలను చూసి వీళ్ళు కుళ్ళు పడుతున్నారు, అసూయ పడుతున్నారు, కాబట్టి వీళ్ళ మాటలు మనం వినకూడదు అని మనకి ఒక థాట్ అనేది రావాలి ఖచ్చితంగా ఆ సమయంలో. ఎందుకంటే మనకు తెలుసు, మనం వెళ్తున్న దారి ఏంటి అన్నది తెలుసు, మన వ్యక్తిత్వం ఏంటి అన్నది తెలుసు, మనం పూర్తి స్పృహలోనే ఉండి పనులు చేస్తున్నామని కూడా మనకు తెలుసు. అయినా ఎదుటివారు మనం అడగకపోయినా సలహా ఇచ్చారు అంటే, ఇస్తున్నారు అంటే మనం ఎదుగుతున్నామని వాళ్ళకి అర్థమైపోయిందని అర్థం. కాబట్టి ఎవరైనా సరే మీ గురించి నెగిటివ్గా, వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు ఆ మాటలు మనసుకు తీసుకోవాల్సిన అవసరం ఏమాత్రం కూడా లేదు. ఎవరు కూడా మన జీవితాలని ముందుకు తీసుకొని వెళ్ళరు. ఈ మాట్లాడే వాళ్ళందరూ, మన గురించి జడ్జిమెంట్ ఇచ్చే వాళ్ళందరూ, మన గురించి పక్కవారికి చెప్పే వాళ్ళందరూ కూడా మనకి ఒక్క పూట కూడా అన్నం అనేది పెట్టరు, ఒక్క మెతుకు అన్నం కూడా పెట్టరు. అలాంటి వాళ్ళ గురించి, అలాంటి వాళ్ళ మాటల గురించి, అలాంటి వాళ్ళ ప్రవర్తన గురించి, అలాంటి వాళ్ళ చూపుల గురించి, అలాంటి వాళ్ళ అన్ని రకాల పనుల గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం అయితే లేనే లేదు. ఇది గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరు కూడా. నీ పనేంటి, నీ ప్రవర్తన ఏంటి, నీ వ్యక్తిత్వం ఏంటి, నీ ఆత్మాభిమానం ఏంటి, నీ విలువ ఏంటి, నువ్వు చేసే పనిలో నీ మనస్సాక్షికి కరెక్ట్ అని అనిపిస్తే చాలు. ఒకళ్ళ జడ్జిమెంట్ అయితే మనకు అవసరం లేదు మనం చేసే పని గురించి.
ఒకళ్ళ దగ్గర నుండి విలువ అనేది మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు. విలువ అనేది ఎప్పుడు వస్తుందంటే మనం ఒక స్థాయికి వెళ్ళినప్పుడు, ఒక స్థితికి వెళ్ళినప్పుడు మాత్రమే మనల్ని విలువగా చూస్తారు. ఒక స్థాయికి స్థితికి వెళ్ళినప్పుడు వచ్చే విలువ స్థాయి దిగజారిపోగానే పోతుంది. కాబట్టి అలాంటి విలువ మనకు అవసరం లేదు. మన వ్యక్తిత్వంతో, మన ప్రవర్తనతో, మన బుద్ధితో, మన గుణంతో వచ్చే విలువ మనతో జీవితాంతం ఉంటాయి. ఎందుకు అంటే మనకి అవి జీవితాంతం ఉంటాయి కాబట్టి. మన వ్యక్తిత్వమైనా, మన ప్రవర్తన అయినా, మన బుద్ధి అయినా, మన గుణమైనా అవి మనతో జీవితాంతం ఉంటాయి కాబట్టి ఆ విలువ కూడా జీవితాంతం ఉంటుంది. స్థాయిని బట్టి మారే విలువల కోసం ఎంపర్లాడకుండా, ఆలోచించకుండా మన జీవితంలో మనం ముందుకు కొనసాగాలి. ఇంకా ఈ వీడియో ద్వారా నేను చెప్పాల్సిన విషయాలైతే ఇవేనండి. నేను మాట్లాడిన ప్రతి ఒక్క మాట నా జీవిత అనుభవంలో నుండి మాట్లాడిందే కానీ ఎవరి గురించో ఉద్దేశించి, ఎవరి గురించో భావించి చెప్పిన మాటలైతే కానే కాదు. ఇది నా పర్సనల్, నా యొక్క పూర్తిగా నా పర్సనల్లో నేను ఎదుర్కొన్నటువంటి సందర్భాలు, అనుభవాలు, experience అన్నమాట. కాబట్టి ఈ వీడియోలో మీకు ఉపయోగపడే మాట ఒక్క మాట ఉన్నా కానీ మీకు ఉపయోగపడింది అనుకున్నా, మీ మనసును మార్చింది అనుకున్నా, మీ ఆలోచన విధానాన్ని మార్చింది అనుకున్నా, నేను మీకోసం వెచ్చించిన ఇంత టైము ఏమాత్రం కూడా వృధా పోలేదు అని నేను సంతోషపడతాను. కాబట్టి ఇప్పటికైనా ఆలోచించే విధానం మార్చుకోండి, ఆలోచన తీరును మార్చుకోండి, పనిచేసే తీరు మార్చండి, పనిచేసే విధానం మార్చండి. అంతే, జీవితంలో మీరు ముందుకు వెళ్తారు. పక్క వాళ్ళు ఏమంటున్నారు, వెనక వాళ్ళు ఏమంటున్నారు, ముందు వాళ్ళు ఏమంటున్నారు, మనకు నచ్చిన వాళ్ళు ఏమంటున్నారు, మనకు నచ్చని వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళు ఏమనుకుంటున్నారో అది అనుకోనివ్వండి. అవన్నీ మనకు సంబంధం లేని విషయాలు. అది వాళ్ళు అనుకుంటున్నారు, అవి మనం అనుకోవట్లా. కాబట్టి మనం అనుకునే పని ఏదైనా ఉంది అంటే మనం ఏ దారిలో వెళ్ళాలి అని మనం అనుకుంటున్నామో మనం అనుకునే పని మన జీవితంలో జరగాలి. ఎదుటి వాళ్ళు అనుకునే పనులు మన జీవితంలో జరిగితే అది మన జీవితం అవ్వదు, గుర్తుపెట్టుకోండి. ఇంకా వీడియో చివరి వరకు వచ్చారంటే ఖచ్చితంగా మీకు ఎంతో కొంత ఈ వీడియో నచ్చింది అని నేను అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ను బట్టి నేను ఇంకా ఎంతగా మంచిగా మోటివేట్ చెయ్యొచ్చు అని ఆలోచించి ఇంకా కొన్ని జీవిత అనుభవాలను మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. తీసుకువచ్చే ప్రయత్నం కూడా చేస్తాను. కాబట్టి కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, thank you అండి.
ఎవరో దూరం నుంచి అరుస్తున్నట్టు తలుపులు గట్టిగా.